ఎందుకు అప్రిషియేట్ ఎవరిని చేస్తున్నానో తెలియాలిగా. ఇగో ఈయన పేరు శ్రీనివాసరావు గారు, మిర్యాలగూడ. ఎందుకు ఏంటి అప్రిషియేట్ చేస్తున్నానో చూడండి, పట్టుకోండి మీరే కెమెరామెన్, మీ అందరు చెప్తాను రండి. దేంతో చేశారు ఇది?
ఐరన్.
అరే కోసలే లైట్ కోసలేందో లేడా? లైట్ ఏంటి? ఇదంతా ఐరన్.
లైట్లు
ఆ రూమ్లో చూశాను ఐరన్. కిచెన్లోకి రండి, బాగుంది, నాకు నచ్చింది. ఎందుకు నచ్చిందో కూడా చెప్తాను. చూడండి, అంతా ఐరనే. ఈ డోర్లు కింద పైన అంతా ఐరన్తో చేశారు. ఎందుకు లాభం ఏమిటి, ఎందుకు నచ్చింది అంటే, నాకు నిన్న ఒకరింటికి వెళ్ళాం, ఎవరిల్లో పక్కన పెట్టండి, మీరు ఐరన్తో చేశారు, మేము వుడ్తో చేయించుకున్నామంటే శ్రీనివాసరావు గారు అన్నారు ఏమని, మేము పేదవాళ్ళం కదండి అని ఏదో జోక్ చేశారు, వేరే కథ.
ఇదా?
దేవుడు ఒక్కడిది వుడ్తో చేశారండి. దేవుడు పీఠం కూడా ఇదేనా?
ఆ! మొత్తం.
వుడ్.
మొత్తం ఐరనే.
ఇది కూడా ఇదిగో దేవుడి పీఠం, ఇది కూడా ఐరనే, ఇది ఐరనే, ఆ గదిలో ఐరనే, ఆ పైన కూడా ఐరనే అనుకుంటా కదా.
ఐరనేనండి మొత్తం.
ఆ! మొత్తం ఐరన్.
అంతా ఇనుమే. నేనేం చెప్పబోతున్నానంటే, మన సోకుల కోసం అక్కర్లేని చోట, ఇదిగో ఇది కూడా ఐరనే. మొన్న నేను పెనుగొండ ఓ ప్లేస్ ఉంది తెలుసు కదా, అక్కడ వెళ్ళాను. తిట్టకూడదు, వయసులు ఉంటాయి బుద్ధులు ఉండవు. ఆ స్వామీజీ గది మొత్తం గదంతా చెక్కే, గదంతా అటు గోడ ఇటు గోడ. ఎందుకండి? ఎన్ని చెట్లు కొట్టాలి నీ సోకుల కోసం? టీవీ పెట్టాలా? టీవీ పెట్టుకో గోడకి, దాని వెనకాల పెద్ద చెక్క. కొంచెం కటుగా చెప్తే పెద్ద చెక్క, పర్యావరణానికి పెద్ద బొక్క. మీరు ఎడ్యుకేట్ అని చెప్పుకుంటారు. ఎక్కడ అవసరం? తలుపుకి అవసరం, పెట్టుకో. ఇంకా దేవుడి దగ్గర అవసరం, పెట్టుకో. అరే ఎందుకు అన్ని డిస్ట్రాయ్ చేస్తారు? నువ్వేం పుట్టించగలవా? ఎడ్యుకేషన్ అంటే గుర్తుపెట్టుకోండి, సివిలైజ్డ్. నువ్వు అంతా డిస్ట్రాయ్ చేసి నేను ఎడ్యుకేట్ అంటే ఏంటి బుద్ధి లేకుండా? ఆలోచించండి. ఎవరు ఇల్లు కట్టుకున్నా సరే మ్యాక్సిమం వీలున్నంత మట్టికి చెక్క వినియోగం తగ్గించండి. ఎంత నాశనం చేస్తుంది. రోడ్లు వెడల్పు కొట్టేయడమే, పుష్కరాలు వచ్చినాయి కొట్టేయడమే, విమానాశ్రయం కట్టాలి కొట్టేయడమే. మనకి ప్రకృతి బాగుంటే మనం బాగుంటామండి. రెస్పెక్ట్ కదా మనకి. ఎవరైతే మనల్ని పోషిస్తున్నారో, మనం ఎందుకండి, మనం ఎందుకు చెట్టుని తులసమ్మ తల్లి, వేపన ఏమంటాం లక్ష్మీదేవి, రావి చెట్టు అశ్వత్థ నారాయణ, ఆవుని గోమాత, నీళ్లు గంగమ్మ తల్లి, భూమి భూమాత. ఇది దరిద్రులకు అర్థం కాదు. అందులో మన దరిద్రులు ఉన్నారు, ఇతర మతాల్లో జంప్ అయి కంపైన దరిద్రులకు అసలు అర్థం కాదు. ఎందుకంటే ఆడెవడో కనపడ్డో, ఆడెక్కడో కూర్చుంటాడు సీట్లో, ఆడొక్కడే మా బాసు, ఆయన్నే పూజ చేయాలి. వాడిచ్చిందే కదా ఇదంతా. వాడిని చూడు ఇందులో మయాతతమిదం సర్వం జగదవ్యక్తమూర్తిన చెప్పాడు కృష్ణుడు. నేను అన్నిట్లో ఉన్నాను, అవ్యక్తంగా ఉన్నాను. రెస్పెక్ట్. నువ్వు అన్ని డిస్ట్రాయ్ చేసి డెమాలిష్ చేసేసి మాది పెద్ద గొప్ప శాంతి మతం, పీస్ మతమా పీసెస్ మతమా నువ్వు, నాన్ సెన్స్. అందుకని నా రిక్వెస్ట్ ఏంటంటే, ప్రకృతిని ఎవడు ప్రొటెక్ట్ చేస్తాడో అది ఉత్తమ మతం. మీరు కావాలంటే చెక్ చేసుకోండి. ఏదన్నా మాట్లాడేటప్పుడు ఆలోచించాలి, అనలైజ్ చేయాలి, అనాలిసిస్ ఇవ్వాలి. అనలైజ్ చేసి మీరు గమనించండి, రాముడు ఎక్కడ పుట్టాడండి? అయోధ్య. కృష్ణుడు ఎక్కడ పుట్టాడు? మధుర. అయోధ్యలో ఏం నది ఉంది?
సరయు నది.
సరయు. మధురలో ఏముంది?
మధుర యమునా నది.
యమున. అంటే ఫుల్ ఫ్లరిష్డ్గా ఉన్న ప్లేసుల్లో మన దేవుళ్ళు పుట్టారు. అదే ఇతర మతాల్లో పాషాణ మతం 1, 2 రెండు ఎడారేగా. చెక్ చేయండి. వాడు పుట్టి 2000 సంవత్సరాలు, వాడు పుట్టి 1400 సంవత్సరాలు, ఇప్పటికీ ఎడారే, ఎప్పటికీ వాటర్ లేదు, మ్యాటర్ లేదు. నీ గాడ్ గొప్పతనంగా ఉంది గాడ్. ఇలా చెప్తే ఫీల్ అవుతారు, స్వామీజీ మీరు ఇలా తిట్టకూడదు, స్వామీజీ మీరు మెత్తగా ఉండాలి. మేకు కేకులో దించడానికి సుత్తి అక్కర్లేదు, గోడలో దించాలంటే సుత్తి కావాలి, జంపర్ కూడా కావాలి. మన వాళ్ళు ఏమన్నా కేకుల్లో ఉన్నారా, బోకుల్లో ఉన్నారు? అందుకదా మేకులు దించాల్సి వస్తుంది. తిట్టకపోతే పని వద్దా? మన రైల్లో ఒక ఆయన అంటున్నాడు, ఏమని, ఈ స్వామీజీ వాళ్ళని వీళ్ళని కాదు మన కూడా తిడతాడు అన్నాడు. తిట్టనా? తప్పు ఎవడు చేస్తే ఏంటి? తప్పు ఎవడు చేస్తే ఏంటి? నువ్వు హాఫ్ బాటిల్ మందు కొట్టావు అనుకో, ఈయన ఫుల్ బాటిల్ కొట్టాడు అనుకో, ఎవడు మంచోడు? ఇద్దరే ఎదవలే. తప్పు ఎవడు చేస్తే ఏంటి? ఇప్పుడు నేను కరెంట్లో వేలు పెట్టాను, నువ్వు పెట్టావు, ఏమొస్తుంది? మీకంటే పెద్ద జ్ఞానవంతుని కదా నేను, నాకు రాదా? నువ్వు పెడితే షాకు, నేను పెడితే కేకు అన్నారు. ఎవడు పెట్టినా కెవ్వు కేక రావాలి. Current is common.
Pain is common. ఇవి ఆలోచించగలిగితే ప్రపంచంలో ఎవరికి హాని చేయం మనం. ఇంకోటి ఆలోచించండి, మనం అందరినీ జంతువులతో పోల్చి తిడుతుంటాం. ఏమో రికార్డ్ అవుతుంది అది?
అయితే
బొమ్మలా నిలబడ్డావా? గురుగారు మీరు పట్టుకోమన్నారని పట్టుకున్నాను అంటాడు. అలాంటి వాళ్ళే, నిన్ను కాదు, ఎంతమందిని చూశాను. మంచి వీడియో తీరంటే పట్టుకున్నాడు, తర్వాత చూస్తే ఆయన ఫోటోలు ఉన్నాయి, నేను నొక్కమన్నా నొక్కాను. అలాంటి రకాలు అంతా మన వాళ్ళు ఎక్కువైపోయింది తెలివితేటలు. మనం అందరినీ జంతువులతో పోల్చి తిడుతుంటాం, వీడు దున్నపోతు, వీడు పంది, వీడు కుక్క, ఏదో తిడుతుంటాం. అసలు ఎప్పుడు జంతువులను అవమానించకండి. ఏమన్నా నేను? Don't insult animals. ఎందుకని? నీ వలన అపకారం, జంతువుల వలన అపకారం ఏమన్నా ఉందా? ఉపకారం తప్ప. పంది ఉంది, రోడ్డు శుభ్రం చేద్దాం, స్వచ్ఛ భారత్. నువ్వు రొచ్చు భారత్. ఏడబడితే ఆడకిల్లి, ఏడబడితే ఆడ లొల్లి. కాదా? కాదా? నిన్ను పంది అంటే పంది ఫీల్ అవుదా? పంది హట్ అవుదా? పందిని అనాలి ఎప్పుడైనా మిస్బిహేవ్ చేస్తే, ఏంటి మనిషిలా తయారయ్యామని, అప్పుడు కూడా హట్ అవుతుంది. అర్థం కదా? మనిషి చాలా తోపు అనుకుంటున్నారా? ఏం కాదు, భూమి మీద waste creature. Unless he realise himself, I'm not this body, I'm a spirit soul. అప్పటిదాకా వాడు వేస్టే. నేను చెప్పలేదండి, వేమన చెప్పాడు, చీమ సిద్ధజ్ఞాని, కుక్క కాలజ్ఞాని, పంది పరమజ్ఞాని, మనిషి అజ్ఞాని. అర్థం కాలే? కాల్తే చెక్ చేసుకోండి. ఎద్దు చచ్చిపోయిందండి, కూర్చోండి. ఎద్దు చచ్చిపోయింది.